హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం మన పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రెండు వీడియోలు చేయడం జరిగింది. ఈరోజు మరి ముఖ్యంగా ఈరోజు కూడా మంచి విషయం జరిగింది కాబట్టి, ఏదైతే మన గౌరవనీయులు నాలుగోసారి మన Andhra Pradesh కి ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన వెంటనే ఇచ్చిన మాట తప్పకుండా, అంటే చెప్పేవాళ్ళు వేరుంటారు, చేసేవాళ్ళు వేరుంటారు. Chandrababu Naidu గారు చేసే బాపతికి చెందేవాడని ఇప్పుడే తెలుస్తుంది, ఇప్పుడే తెలిసింది మనకు. 4 గంటల 21 నిమిషానికి ఇచ్చిన మాట కట్టుబడి దాదాపు 16,400 పోస్టులు డిఎస్సి ఏదైతే చెప్పాడో అది వెంటనే సంతకం పెట్టి పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మన ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన మాట ప్రకారం 4000 పెన్షన్ ఇస్తా అన్నాడు. 4000 పెన్షన్ కట్టుబడి పాత గవర్నమెంట్లో పనికి మాలిన జగన్మోహన్ రెడ్డి లాగా, ఈరోజు కొద్దిగా హార్డ్గానే ఉంటాయి మాటలు, పనికి మాలిన జగన్మోహన్ రెడ్డి లాగా 250, 250 మార్కెట్లో పెంచుకుంటా రాలేదు. ఇచ్చిన మాటకి ఒకే మాట ఒకే నినాదంతో ఇచ్చిన హామీ ఏదైతే ఉందో 4000 పెన్షను ఒకే సంతకంతో ఇంకా మన ఎవరైతే మన Andhra Pradesh లో 6,50,000 మంది తీసుకున్న పెన్షన్ను ఇక ముందు కూడా ఇచ్చిన మాట కట్టుబడి మనం చూసుకుంటే ఈ పెన్షన్ క్రమంలో గతంలో 70 రూపాయలు 30 రూపాయలతో ఎన్టీఆర్ ప్రారంభించిన పెన్షన్ ని 70 రూపాయలు, అక్కడి నుంచి 200, అక్కడి నుంచి 1000 రూపాయలు, అక్కడి నుంచి 2000 చేసిన ఘనత కూడా మన Chandrababu Naidu గారికి దక్కుతుంది. ఏదైనా ఇచ్చిన మాట నెరవేర్చుకునే దానికి గట్సున్న పార్టీ ఏదైనా ఉంటే తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఈరోజు మనం చూసినట్లయితే డిఎస్సి మీద సంతకం పెట్టాడు, అదేవిధంగా పెన్షన్ల మీద సంతకం పెట్టాడు. అదేవిధంగా ఏదైతే మన తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజారిటీకి గెలిచేదానికి దోహదపడిన ఒకే ఒక అంశము ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఉందో దాన్ని రద్దు చేయడం కూడా ఈరోజు చాలా శుభపరిణామము. ఇచ్చిన మాట తప్పకుండా నెరవేర్చిన వ్యక్తి మన Chandrababu Naidu గారు. ఈరోజు ఈ నెల్లూరుకు సంబంధించిన ఒక మాజీ మంత్రి ఉన్నాడు అనిల్, అతను విజయవాడలో కనిపించాడు ఎలక్షన్ అయిపోయినప్పటి నుంచి. కార్యకర్తల్ని కాపాడుకునే దానికి కూడా అసలు కనిపించిన వ్యక్తి ఈ రోజు కనిపించాడు. అదేవిధంగా ఒక మనిషి అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ప్రవర్తించాడు, అధికారం పోయిన తర్వాత ఏ విధంగా ప్రవర్తించాడు అనేది ఒక చిన్న వీడియో క్లిప్ ద్వారా చూస్తారు, చూడండి.
డెల్టాలో Chandrababu నాయుడు కుటుంబం నలుగురు ఐదుగురు కొందరు మెంటల్ పిచ్చి నాకు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. వాడు ఒక మెంటల్ కేసు Chandrababu Naidu ఎలాగంటే మెంటల్ హాస్పిటల్ నుంచి ఆ లోకేష్ గారికి వీడు బయలుదేరితే ఆదరించి పంపిస్తారు. ఇక్కడికి వచ్చి 4 రోజులు పిచ్చి నా కొడుకు లాగా పిచ్చి వాగుడు వాగి వెళ్తారు. మా సంగతి చూస్తారంట వాళ్ళ అమ్మ నాన్న అంట. మీ తల్లిని అల్లరి చేసినటువంటి 420 నా కొడుకు నీ బాబు చంద్రబాబు గారు ఏం కాదు. అసెంబ్లీ రికార్డులు చూద్దాం రా నీకు దమ్ముంటే. వాడు 4 ఓట్ల కోసం ఒక ఆడదాన్ని అడ్డం పెట్టుకోవడానికి ఆవిడ తీసుకొచ్చి అక్కడ అల్లరి మాటలు అన్నారని చెప్పి తీసుకొచ్చి బయట రోడ్డు మీద ఊరు వాడు అల్లరి చేశాడు నిన్ను నీ తల్లిని. వాడు 420 గారు చంద్రబాబు మేం కాదు. చూస్తాం అధికారంలోకి వచ్చి ఎవరిని వదలం. ఏంటో నువ్వు చేసేది నా బొచ్చు. నువ్వు చంపేస్తానంటే భయపడిపోతా ఇక్కడ నా కొడుకు. నీలాగా భీమునెత్తులు లేని అనుకుంటావా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే? నువ్వు చంపితే చచ్చిపోతాకి, నువ్వు బెదిరిస్తే బెదిరిపోతాకి నీ ఇంటికాడ ఉన్నటువంటి కుక్కలు అనుకుంటావు? పిచ్చ పిచ్చ వాగుడు వాగుడు. నా ఇంటికి నీ ఇల్లు అంత దూరం, నీ ఇంటికి నా ఇల్లు అంత దూరం. ఆ రోజు వస్తే నువ్వో నేను తేల్చుకున్నావు, వదిలేస్తావు అనుకుంటావా? లేకపోతే నన్ను వంశీనా కన్నం ద్వారం కూడా నలుగురు ఐదుగురు ఒకటి ఒకటి టచ్ చేసి చూడండి. నువ్వు మగాడి అయితే ఎవడుంటాడు ఈ రాష్ట్రంలో? ఎవడేమవుతాడు తెలుస్తా. నువ్వు ఆవిడ పిచ్చి బెదిరింపులు మా దగ్గర బెదిరిస్తున్నా. అన్నిటికీ సిద్ధపడే జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల ఉన్నారు. దేనికైనా సిద్ధం. నాకు ప్రాణం అనేది ఏకముఖతో సమానం. నాకేం వేల కోట్ల ఆస్తులు, నాయకుడి కోసం పనిచేస్తాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల కోసం పనిచేస్తాం. నీకు మళ్ళీ లక్షల కోట్ల దొక్క తింటాకి పందికొక్కులాగా ఒంటిగా తొంటుకం కాదు నీ బాబుకు నువ్వు అవడం, నీకు ఒకడం. మీరంటారు మమ్మల్ని బెదిరించేది. టచ్ చేసి చూడండి నా కొడకలారు, ఎవరు టచ్ చేస్తారు? నీ అధికారం వచ్చేలేదు చచ్చేలేదు. నువ్వు వస్తే చెయ్యి టచ్ చేస్తూ నన్ను చేస్తావు, వంశీని చేస్తావు, ద్వారంపూడిని చేస్తావు, అంబటి రాంబాబు చేస్తావు, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తావు, ఎవరు చేస్తావు చేయరా? ఒక్కరిని టచ్ చేసి చూడండి. అద్దాక వచ్చి వదిలిపెట్టండి. ఏం చేస్తారా? ఒక్కరిని టచ్ చేయి, నీకు దమ్ముంటే నువ్వు మగాడే టచ్ చేసి చూడరు ఒకరిని.
ఎన్నికల కౌంటింగ్ అనంతరం ఈ కృష్ణా జిల్లాలో కానీ రాష్ట్రంలో అనేక మంది తెలుగుదేశం పార్టీ జనసేనకు సంబంధించినటువంటి నాయకులు.
ఈ వీడియో చూశారు మీరు. అంటే ఈ ఒక్క అంటే ఇతను మనకంటే పెద్ద కావచ్చు, ఇట్లాంటి ఎదవని ఎన్నన్నా కూడా ఇతనికి సిగ్గు లేదు, శరం లేదు. దాని గురించి వదిలేస్తే ఒక మనిషి అధికారంలో ఉన్నప్పుడు ఎంత మదంతో మాట్లాడాడో మనం విన్నాము. అంటే ఈ యొక్క నానియే కాదు, మిగతా వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఈ వైసీపీలో. వయసుకు గౌరవించకుండా, పదవికి గౌరవించకుండా, వ్యక్తులకు గౌరవించకుండా ఏ విధమైన పదజాలం వాడాడో మనం చూసాము. ఇదే లాస్ట్ లో మాట్లాడినాడు, నాకు ప్రాణం అంటే భయం లేదు, నాది ప్రాణమే నీది ప్రాణమే, కొన్ని డైలాగులు సినిమా డైలాగులు వాడాడు. ఇదే నాని మొన్న గెలిచిన రోజు చిన్న కుర్రాడు, పెద్దగా 20 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలు ఉంటాయి ఆ కుర్రోడికి, మన tdp పార్టీలో ఉంటాడు దర్శను. అతను పోతే పోలీసులు లేనిదే ఆ రోజు ఇతను బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఎవ్వరు కూడా ఈ రోజు ఎవ్వరు కూడా అధికారం ఉందని tdp అయినా వైసీపీ అయినా కాంగ్రెస్ అయినా ఎవరైనా కూడా ప్రజాక్షేత్రంలోకి వచ్చినప్పుడు ప్రజల సమస్యలు అభివృద్ధి వైపే మాట్లాడాలి. కానీ ఈ విధంగా పర్సనల్స్ మాట్లాడి ఈ రోజు నీ పరిస్థితి, 18 సంవత్సరాల పిల్లోడు నీ ఇంటి ముందుకు వచ్చి కోడిగుడ్లు టమాటాలు కొట్టిస్తే కొట్టించుకున్నావు. అదే పోలీసు వాళ్ళు లేకపోతే నిన్ను గుడ్డలిప్పి కొట్టే పరిస్థితి కూడా వచ్చిండేదే. ఎవరైనా గుర్తు పెట్టుకోవాలి, ప్రజాక్షేత్రంలో ఇటువంటి భాష మాట్లాడిన ప్రతి ఒక్కరూ మన Andhra Pradesh లో వాళ్ళ బతుకు ఈ రోజు పోలీసులు బయటికి రాని కార్యకర్తలు వాళ్ళని నమ్ముకున్న వాళ్ళు పక్కన పెడితే వీళ్ళ బ్రతుకు బయటికి రాని పరిస్థితిగా అయిపోయింది. అదేవిధంగా ఈరోజు చాలా మంది మేము తెలుగుదేశం, మా తెలుగుదేశం జెండా అంటున్నారు. 164 సీట్లు వచ్చినప్పుడు ఎవడైనా తెలుగుదేశం జెండా పట్టుకుంటాడు. 23 సీట్లు ఉన్నప్పుడు పట్టుకునేవాడే నిజమైన తెలుగుదేశం కార్యకర్త. మేము 23 సీట్లు ఉన్నప్పుడు టాంచే తెలుగుదేశం జెండాని మోస్తున్నాము. తెలుగుదేశం పార్టీ కోసం అంకిత భావంతో పనిచేశాము. మా నాయకుడు Chandrababu Naidu గారు ఇక ముందు ముందు కూడా మన రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి పరుగులు పెడుతుందంటే 80లో పోయే Andhra Pradesh అభివృద్ధి 160లో పోయేటట్టు డిసైడ్ చేయగలిగే సత్తా ఉన్న నాయకుడు Chandrababu Naidu గారు. ముఖ్యంగా గమనించుకోవాల్సిన విషయం, ఎవరైతే మన తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారో వైసీపీ పాలనలో చాలా చితికిపోయి నలిగిపోయి ఉన్నారు. అట్లాంటి వాళ్ళు ఈ రోజు మళ్ళీ పార్టీలు మారటంలో కొంతమంది వ్యక్తులు వచ్చి మళ్ళీ ఆ చితకదనానికి ఆ అసంతృప్తికి గురవుతున్నారు. మన పెద్ద పెద్ద నాయకులు దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ సమంగా సమపాలన అందించేటట్టు చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఏదేమైనా కూడా ఇక నుంచి మన తెలుగుదేశం గురించి ఎవరన్నా మాట్లాడినా, మన నాయకుడు గురించి ఏదన్నా పోస్టులు పెట్టినా కూడా ప్రతి ఒక్కరూ ఖండించాలా. ఎందుకంటే మనం అధికారంలోకి వచ్చి అధికారికంగా నిన్నే ప్రమాణ స్వీకారం అయింది. ఈ రోజే త్వరితగతిన పనులు స్టార్ట్ చేస్తున్నాడు కాబట్టి ఒక ఇల్లు కట్టాలంటేనే నెల నుంచి 6 నెలలు అవుతుంది. 30 సంవత్సరాలు వెనక్కిపోయిన రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని రావాలంటే ఎన్ని నెలలు అదేవిధంగా సంవత్సరాలు పడుతుందో ప్రతి ఒక్కరూ ఆలోచించి ప్రభుత్వం గురించి మాట్లాడాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతగానో ఉంది. మన వంతు సహాయంగా మన పార్టీని బలోపేతం చేసేదానికి చంద్రబాబు నాయుడికి మన వంతు సహకారంగా ప్రజలందరూ ఎప్పుడు ఈ Andhra Pradesh ప్రజలందరూ తెలుగుదేశం పార్టీకి అదేవిధంగా Chandrababu Naidu గారికి ఎప్పుడు సపోర్ట్ గా ఉండి దాదాపు మనం 5 సంవత్సరాలే కాకుండా ఇప్పటి నుంచే 5 సంవత్సరాల్లో కూడా మనం అధికారంలోకి వస్తేనే బాబు గారు చెప్పిన హామీలన్నీ నెరవేర్చేదానికి చాలా సుదీర్ఘమైన కాలం కావాలి. ఒక హైదరాబాద్ కట్టేదానికే దాదాపు 15-20 సంవత్సరాలు పట్టింది. అదేవిధంగా అన్ని వసతులు ఉన్న మన అమరావతి కట్టేదానికి ఎట్లేదైనా కూడా 10 సంవత్సరాలు పడుతుంది. అంటే ఎందువల్లంటే మనకు ఆ పరిజ్ఞానం ఉంది కాబట్టి మనం ఈ మాట చెప్పగలుగుతున్నాము. దేశంలో నెంబర్ 1 రాజధానిగా మన Andhra Pradesh ఉంటుందనేది ముమ్మాటికి నిజము. జరిగినప్పుడు ఎవరైనా చెప్తారు, జరగక ముందే చెప్పేదే తెలుగుదేశం పార్టీ కార్యకర్త మైండ్ సెట్. ఖచ్చితంగా అంచెలంచెలుగా ఎదిగి ఇంతంతై ఖచ్చితంగా 99% కాదు 100% 2-3 ఏళ్లలోనే ఒక 70% అయిపోయిన రాజధానిని మన Chandrababu Naidu గారు ఈ Andhra Pradesh ప్రజలకు చూపిస్తారు. అదేవిధంగా ఈరోజు 4 హామీలు అమలు చేయడం జరిగింది. మునుముందు కూడా పరిశీలించి ఇచ్చిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చేదానికి, అదేవిధంగా ఏదైతే వాలంటీర్ల వ్యవస్థను కూడా నేనేమి నిర్వీర్యం చేయను, పునరుద్ధరిస్తానని మాటిచ్చినారు. అట్లాంటివి కూడా ప్రతి ఒక్కటి Chandrababu Naidu త్వరితగతన జరుగుతాయి. ఎవరైనా కూడా ఇప్పుడు వాడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అధికారంలోకి వచ్చి 4 రోజులు కాలేదు, ఇంతలేక ఇందాక ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు ఏకవచనంతో Chandrababu Naidu గారిని. 5 సంవత్సరాల కాలంలో నువ్వు పెరిగిన బొచ్చు ఏమీ లేదు, Andhra Pradesh నాశనం చేయడం తప్ప. ఇంకా గంటల వ్యవధిలోనే అధికారం చేతిలోకి వచ్చింది. ఇంకా నెలలున్నాయి, రోజులున్నాయి, వారాలున్నాయి, సంవత్సరాలున్నాయి. చూడు, నిన్ను చెప్పుపేటతో కొట్టినట్టు విధంగా అభివృద్ధి అంటే ఏందనేది నీకు ఈ 5 సంవత్సరాల్లో Chandrababu Naidu గారు చూపిస్తారు. చూసి ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ప్రజాక్షేత్రంలో ఎలా పరిపాలించాలనేది ఎవరైనా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వీడియోలు చూసి మీరు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందువల్లంటే మనం మాట్లాడే మాటలు కొంతమందికే తెలుస్తాయి. అంటే ఇంపార్టెంట్ అయిన విషయం మాత్రమే మనం మాట్లాడతాము. ఎంటర్టైన్ చేసేటట్టు, కామెడీ చేసేటట్టు చాలా మంది వీడియోలు చేస్తుంటారు. మనం ఏదైతే జరగబోతుందో జరుగుతుందో కరెక్ట్ గా ఉండే సబ్జెక్టు కంటెంట్ ఉంటేనే మాట్లాడతాము, ఊరికే మాట్లాడము. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం కార్యకర్తలు కానీ, సమాజం మీద అవగాహన ఉన్న వాళ్ళు కానీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఈ వీడియోని చూడండి. మీ తోటి స్నేహితులకు కూడా షేర్ చేసి ఖచ్చితంగా మన వాయిస్ అందరికీ వినిపించేటట్టు చేయమని ప్రాధేయపడుతున్నాము. జై తెలుగుదేశం, జై Chandrababu Naidu.